Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం TS set notification వచ్చిందండి, దాని గురించి తెలుసుకుందాము మనం ఈ వీడియోలో. అయితే ఈ నోటిఫికేషన్ అనేటువంటిది మనకు ఓయూ నుంచి రిలీజ్ అయిందండి. ఎప్పుడు రిలీజ్ అయిందంటే ఇది May 4th release అయిందండి నోటిఫికేషన్ అనేటువంటిది. ఇది మరి ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పటి నుంచి స్టార్ట్ అని అంటే మనకు May 14th నుంచి స్టార్ట్ అయిందండి. అంటే నాకు 14th before video చేయడం అనేటువంటిది వీలు పడలేదు. సో అందుకని నేను ఇప్పుడు వీడియో అనేటువంటిది అప్లోడ్ చేస్తున్నానండి. ఇంకా ఇప్పటివరకు ఎవరికైనా ఈ ఇన్ఫర్మేషన్ తెలియకపోతే ఈ వీడియో మీరు చూస్తున్నారు కదండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చాలా టైం ఉందండి, మీరేం టెన్షన్ పడకండి. ఇంకా మరి 14th నుంచి ఆన్లైన్ అప్లికేషన్ అనేటువంటి స్టార్ట్ అయింది కదా. ఇంకా లాస్ట్ డేట్ ఎప్పుడు వరకు మనకు సబ్మిషన్ ఆన్లైన్ అప్లికేషన్ ఇక్కడ ఉంది చూడండి. Last date for submission of online application without late fees. మనకు లేట్ ఫీ అంటే లేట్ ఫీజ్ అనేటువంటిది లేకుండా మనం ఎప్పటి వరకు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు అంటే July 2 వరకు మనకు అప్లికేషన్ అప్లై చేసుకోవడానికి టైం ఉందండి. సో మనకు టైం చాలా ఉంది కాబట్టి మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదండి. ఇంకా నెక్స్ట్ మనకు ఇది మరి ఎప్పటి వరకు సబ్మిషన్ చేయాలి అని అంటే లేట్ ఫీజ్ తోటి కనుక మనం చూసుకున్నట్లయితే 1500 రూపీస్ తోటి మనకు 8th వరకు ఉందండి, July 8th వరకు ఉంది. అండ్ నెక్స్ట్ 2000 తోటి 16th వరకు ఉంది. 3000 లేట్ ఫీజ్ తోటి 26th July వరకు ఉంది. మనకు ఎడిట్ ఆప్షన్ కూడా ఉంటుందండి. ఒకవేళ మీరు అప్లై చేసుకున్నప్పుడు ఏమైనా మిస్టేక్స్ కనుక చేసినట్లయితే మీకు ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది 28th and 29th రోజు మనం చేసుకోవచ్చు. ఇది కూడా జూలైలోనే. ఇంకా మనకు హాల్ టికెట్ డౌన్లోడ్ ఎప్పుడు చేసుకోవచ్చు అంటే 20 నుండి August 20 నుండి హాల్ టికెట్స్ అనేవి మనకు డౌన్లోడ్ అవుతాయి, అప్పుడు చేసుకోవచ్చు. మనకి ఎగ్జామ్ డేట్ డీటెయిల్స్ అనేటువంటి వచ్చినట్లయితే 28th, 29th, 30 and 31th August రోజు మనకి ఎగ్జామ్స్ అనేటువంటి కండక్ట్ చేస్తారండి. ఇది వాళ్ళు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ అండి. మీరు అస్సలు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పటి వరకు చదువుకోవడం స్టార్ట్ చేయని వాళ్ళు ఇప్పటి నుండైనా మీరు చదవడం స్టార్ట్ చేయండి. మనకు టైం ఉంది. ఎప్పటి వరకు ఇంకా ఈ మే నెల తీసేయండి, ఇంకా సమ్మర్ హాలిడేస్ అని ఇంకా ఇవన్నీ తీసేయండి. తర్వాత జూన్, జూలై, ఆగస్ట్ 31 వరకు మనకు టైం ఉంది. అంటే మీరు 20 వరకే 25th వరకు అట్లా వేసుకోండి.
ఇంకా అందులో మన వర్క్స్ అవన్నీ పోను 2.5 మంత్స్ మనకు టైం ఉందండి. 2.5 మంత్స్లో మీరు ఖచ్చితంగా అనుకున్న గోల్ని రీచ్ అవుతారు. సో మీరు ఈ డేట్స్ అయితే ఫాలో అవ్వండి. ఇది మొత్తం అండి టోటల్గా నేను మీకు చూపిస్తున్నాను. ఇది మీరు ఆన్లైన్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. వెబ్సైట్లోకి వెళ్ళి TS set notification 2024 అని మీరు కొడితే మనకు అక్కడ వెబ్సైట్ చూపిస్తుంది. అందులో నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేకపోతే దీనైనా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు చూసుకోండి డేట్స్ అనేటువంటి ఎప్పుడు ఉన్నాయి, మీరు ఎప్పుడు అప్లై చేసుకోవచ్చు అనేటువంటిది. మళ్ళీ ఏజ్ లిమిట్ ఏముంది మేడం, ఇది ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అని అడుగుతున్నారండి. ఏజ్ లిమిట్ అనేటువంటిది ఏం లేదండి, మీరు ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు, రాసుకోవచ్చు అండి. ఇది ఇయర్లీ వన్స్ పడుతుంది. ఈ మధ్యలో కరోనా వల్ల ఒక 2 ఇయర్స్ అలా పడలేదు, అంటే చాలా గ్యాప్ వచ్చేసింది. అంతకుముందు కూడా వేయలేదు. సో లాస్ట్ టైము ఇప్పుడు వచ్చేసిందండి. ఇది ఖచ్చితంగా ఇయర్లీ వన్స్ అయితే ఉంటుంది. ఏమైనా మన గవర్నమెంట్ నుంచి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే తప్ప నోటిఫికేషన్ అప్పుడు మాత్రం నోటిఫికేషన్ ఆగుతుంది. లేకపోతే కంటిన్యూస్గా ఎవ్రీ ఇయర్ ఇది నోటిఫికేషన్ అనేది వస్తుందండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు రిప్లై ఇస్తాను. దీనికి సంబంధించి క్లాసెస్ కూడా చేయమన్నారండి. నేను కంటిన్యూస్గా ఇప్పటి నుండి క్లాసెస్ కూడా చేస్తానండి. ఇంకా నెక్స్ట్ మనకు ఫీజ్ డీటెయిల్స్ అడుగుతున్నారండి. ఎంత అసలు ఫీజు ఎంత అని అడుగుతున్నారు. ఓబీసీ, ఓసీ ఇట్లా ఎస్సీ ఎస్టీల పరంగా కేటగిరీ పరంగా మనకు ఫీజు డీటెయిల్స్ కూడా చెప్పమని అంటున్నారండి. అయితే ఇక్కడ ఇచ్చినటువంటి ఫీజు మనకు నేను ఇక్కడ ఇచ్చింది లేట్ ఫీజు ఇచ్చానండి. మీకు ఇక్కడ చూపిస్తున్నది అది లేట్ ఫీజు, నేను మనకు అప్లై చేయడానికి చూపించినటువంటిది కాదు. ఇప్పుడు ఎగ్జామినేషన్ ఫీ అనేటువంటి మీకు ఎట్లా ఉందో చూపిస్తాను. ఇక్కడ జనరల్ చూడండి, జనరల్లో 2000 రూపీస్ అండి. బీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 1500, SC ST VH HI OH transgenders వాళ్ళకేమో 1000 రూపీస్ ఉన్నాయండి. అంటే ఇవి మనము late fee without late fee తోటి ఇలా మనం అప్లై చేసుకోవాలి. విత్ లేట్ ఫీజు అంటే మనము ఈ 2000 ప్లస్ 1500 అలా యాడ్ చేసుకుంటూ మనం కట్టుకోవాలండి. సో ఇదండి ఈ వీడియో. కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.